Hi friends, welcome to Ramesh Neela village cooking channel. ఈరోజు అయితే పచ్చి కొబ్బరితో లడ్డూలు చేయబోతున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.
లడ్డూలు అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీటితో నేను పచ్చి కొబ్బరితో లడ్డూలు చేయబోతున్నాను. ఏ విధంగా చేస్తానో ఈ వీడియో ద్వారా అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
చూశారు కదండి, నేనైతే ఇలా కొబ్బరి మొత్తాన్ని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక వీటిని నేనేమైతే మిక్సీ జార్లో వేస్తా. ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే ఇప్పుడు గ్రైండ్ చేయాలి. ఈ విధంగా నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా స్లోగా తిప్పుకుంటా స్లోగా తిప్పుకుంటా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా పొడి పొడి ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నేనైతే కొబ్బరి మొత్తాన్ని ఇలాగ గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పొడి పొడిగా ఉండాలి, అయితేనే మనకు లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఎన్ని కప్స్ అవుతాయో మనం అయితే ఇది కొలతతో కొలుసుకుందాం. దీంతోనైతే 3 కప్పులు అయింది ఫ్రెండ్స్ కొబ్బరి. 3 కప్పులు అంటే మనం 1.5 కప్పు ఏమో చక్కెర యాడ్ చేయాలి. ఇక్కడ ఇలా పోసుకున్నాను కదా, ఈ విధంగా పోసుకోవాలి. ఇలా పొయ్యి అయితే వెలిగించి సిమ్ములో పెట్టుకొని ఇక్కడ అయితే పెట్టుకుంటున్నాను. బాగా స్పీడ్ పెట్టొద్దు ఫ్రెండ్స్, ఎందుకు ఇలా సిమ్ములో పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే బాగా స్పీడ్ పెడితే కింద మాడిపోతుంది. ఇది కోకోనట్ తురుముకొనే ఉన్నది కదా, అందుకనే ఇది కొంచెం ఆయిల్ ఆయిల్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకనే ఇది సిమ్ములో పెట్టుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొంతసేపు ఇది ఫ్రై కావాలి. ఈ విధంగా ఫ్రై చేసాం కదా, తర్వాత నెక్స్ట్ ఒక అరకప్పు పాలు అయితే ఇందులో పోసుకోవాలి. పోసుకున్నాక కలుపుకోవాలి. ఇలా ఆ పాలు నేను కాగబెట్టి పెట్టుకున్న పాలు ఫ్రెండ్స్, అది పచ్చి పాలు అయితే కాదు. తర్వాత నేను 3 కప్పులు అయితే పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను కదా, ఒక కప్పున్నర అయితే చక్కెర తీసుకున్నాను. ఇలా మిక్స్ పట్టుకోవాలి చక్కెర అంతటిని. ఇలా కలుపుకోవాలి.
ఈ విధంగా నేనైతే ఇది ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాజు బాదం ఇలా కలుపుకోండి. చక్కెర అనేది ఇది కొంచెం సేపు పాకం అనేది అయినాక మనం స్టవ్ అనేది బంద్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఉంటే ఆయిల్ ఆయిల్ అవుతుంది మొత్తం. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది ఒక 10 నిమిషాల పాటు ఇది చల్లగా ఉండాలి ఫ్రెండ్స్. అయితేనే ఇది లడ్డూలు అనేది చక్కగా అవుతుంది, లేకపోతే ఇది ఇరిగిపోతాయి. ఇప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అందుకనే లడ్డు అనేది కాదు.
చూడండి, నేనైతే ఈ విధంగా అయితే కొబ్బరి లడ్డూలు ఇలా చేశాను ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. అలాగనే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you friends.